రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. మనం ఊహించని ట్విస్టులు, జిమ్మిక్కులు కేవలం ఇక్కడే ఎక్కువగా జరుగుతుంటాయి. ఎప్పుడైనా ఆలోచించామా, తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నేతగా, సీనియర్ ఎంపీగా, సీనియర్ మంత్రిగా ఉన్న కేశినేని నాని లాంటి వ్యక్తులు జగన్ వద్దకు వస్తారని? ఎప్పుడైనా ఆలోచించామా, వైఎస్ జగన్ చెల్లె నేరుగా రాజశేఖర్ రెడ్డి బిడ్డనే షర్మిల గారే జగన్ అన్నకు రివర్స్ అవుతుందని? ఇవన్నీ జరిగినప్పుడు మరెందుకు రాబోయే కాలంలో ఇవి జరగవు అంటే ఖచ్చితంగా రాజకీయాల్లో ఏదైనా ఎప్పుడైనా జరగవచ్చు అనే దానికి ఉదాహరణలుగా మిగిలాయి ఇవన్నీ కూడా. తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఇప్పుడు చచ్చిన శవం కట్టె కోసం వెయిట్ చేస్తున్నట్టుగా తయారైంది. తెలుగుదేశం పార్టీ గడిచిన ఐదేళ్లు పార్టీ కోసం కానీ, పార్టీలో పనిచేసిన చిన్న చిన్న కార్యకర్తల కోసం కానీ ఎప్పుడు పట్టించుకోలేదు టీడీపీ. కట్ చేస్తే ఇప్పుడు కేవలం రాజకీయాల కోసం, అధికారం కోసం మాత్రమే జనసేనతో పొత్తు, కాంగ్రెస్తో త్వరలో పొత్తు అంటూ ఇలా ఆలోచిస్తూ ముందుకు వెళ్తుంది. ఈ లిస్టులో తెలుగుదేశం పార్టీకి పనిచేసిన నేతలే కాదండి, ఏకంగా చివరికి సొంత కుటుంబ సభ్యులను కూడా పక్కన పెట్టేశారు నారా చంద్రబాబు నాయుడు గారు, బాలయ్య గారు. తెలుగుదేశం పార్టీని స్థాపించిన నందమూరి తారక రత్నరా నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్ మనవడైన జూనియర్ ఎన్టీఆర్ లాంటి డైనమిక్ వ్యక్తులను సైతం టీడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అస్సలు పట్టించుకోవడు పట్టించుకోవట్లేదు, దగ్గర కూడా రానివ్వడం లేదు. ఎక్కడ తన కుమారుడు నారా లోకేష్కు జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఇబ్బంది అవుతుందో అన్న కారణంగా కనీసం జూనియర్ ఎన్టీఆర్ను దగ్గర కూడా రానివ్వడం లేదు. పోని తన పని తాను చేసుకుంటున్న వ్యక్తిని ఇబ్బంది ఎందుకు పెట్టాలి అని కూడా ఊరుకోవడం లేదు. ప్రతి అడుగులో జూనియర్ ఎన్టీఆర్ను ఇబ్బంది పెడుతున్నారు. తన జెండాలు చూసినా, తన ఎజెండాలు చూసినా భయపడిపోతున్నారు. తాను సైలెంట్గా ఉన్న ఈ క్రమంలోనే క్రేజ్ ఈ మాదిరిగా ఉంది, ఈ మాదిరిగా తనపై ఇంతగా టీడీపీ కసికట్టిందంటే తన గనక అడుగులు ముందుకేస్తే ఎలా ఉంటుంది? కంప్లీట్ క్లోజ్ అవుతుంది. ఇటీవల ఎన్టీఆర్ ఘాట్ వద్ద బాలయ్య ఓవర్ యాక్షన్ కూడా అందరం చూశాం. ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తక్షణమే ఇక్కడి నుంచి తీసేయండి అంటూ ఫైర్ అయ్యాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కూడా అయింది. ఇక్కడే ఆ వీడియో సాక్షిగా బాలయ్య బండారం ఏంటో, నిజబుద్ధి ఏంటో అడ్డంగా ప్రజలకు వెలుగులోకి వచ్చింది. రాబోయే కాలంలో జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు వస్తారా? అసలు జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు వచ్చే ఆలోచన ఉందా అంటే ఇప్పటికిప్పుడైతే మనం ఏం ఇలాంటి దానిపై చెప్పలేము. గతంలో వయసు చాలా తక్కువగా ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఓ మాట అన్నారు. ప్రెస్ మీట్ వేదికగా జూనియర్ ఎన్టీఆర్ ఇప్పట్లో రాజకీయాలకు రానని, ఆ వయస్సు, ఆ ఆలోచన విధానం, ఆ అన్వేషణ, ఆ అవగాహన అన్నీ వచ్చాక, అన్నీ నేర్చుకున్నాక బహుశా ఆలోచిస్తాను అన్నట్టుగా తాను మాట్లాడారు. ఇప్పటికిప్పుడు తనకు ఓన్లీ సినిమాల మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ ఉందని క్లియర్గా చెప్పారు. ఇప్పుడు కూడా సినిమా ఫీల్డ్లోనే తాను గొప్పగా అగ్ర హీరో స్థాయిలో తాను నిలబడి నిలదొక్కుని అడుగులు వేస్తున్న క్రమంలో తాను మాత్రం తప్పటడుగులు వేయరు అనేది అందరూ చెబుతున్నమాట.
ఇక ప్రస్తుతం Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు అంటే అపార గౌరవం ఉందని జూనియర్ ఎన్టీఆర్ సన్నిహితులు చెప్తున్నారు. ముఖ్యమంత్రి జగన్ చేస్తున్న పనులు కానీ మాట్లాడుతున్న మాటలు ఎప్పటికప్పుడు ఆయన వింటూనే ఉంటారట. అనేక సార్లు జగన్ను కలిసే అవకాశం కూడా జూనియర్ ఎన్టీఆర్కు వచ్చిన షూటింగ్లో బిజీ ఉండటమో విదేశాల్లో ఆయన ఉండటం లాంటి సమస్యలతో ఆయన కాస్త దూరం అయ్యారే తప్ప కావాలని కాదు. ఆయనకు మాత్రం ఎప్పుడో ఒకసారి ప్రభుత్వ పెద్దలను కలవాలని ఉందట. ముఖ్యమంత్రి జగన్కు ఖచ్చితంగా ఈ ఎన్నికల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ భేటీ ఉంటుందట. ఇప్పటికైతే తెలుగుదేశం పార్టీ వైపు నిలబడలేనని నిర్మోహమాటంగా జూనియర్ ఎన్టీఆర్ అనేక సందర్భాల్లో ఇండైరెక్ట్గా నిరూపించిన సంగతి కూడా తెలిసిందే. ఎన్టీఆర్ చంద్రబాబును కానీ, బాలయ్యను కానీ, లోకేష్ను కానీ రాజకీయాల్లో కానీ ఇతర ఇతర కార్యక్రమాలకు కానీ వాళ్ళని పెద్దగా నమ్మే పరిస్థితి కూడా జూనియర్ ఎన్టీఆర్ రాదట, లేదట. వైసీపీలో ఉన్న పెద్దలు, మంత్రులు కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వ్యక్తులతో ఎప్పటికప్పుడు టచ్లోనే ఉన్నారు junior N T R. Y C P party Jagan governance పై ఆయన మంచి ప్రశంసల వైపే నిలబడ్డారట. ప్రస్తుతానికైతే తెరవెనుక నడుస్తున్న ఈ బంధం రాబోయే కాలంలో ముఖ్యమంత్రి జగన్ వద్దకు ఎన్టీఆర్ కలుస్తారనేది క్లియర్గా తెలుస్తోంది. పార్టీకి వెనకాల మద్దతుగా నిలబడే ఆస్కారం ఛాన్స్ లేకపోలేదు. రాజకీయాల్లోకి వస్తే అది వేరే విషయంగానే ఆయన రాజకీయాల్లోకి రాకుండా సినిమాల్లోనే ఉంటే మాత్రం ఆయన టీడీపీ వైపు ఇప్పటికీ లేరు, రాబోయే కాలంలో ఉండరు. వచ్చే కాలం ఇంకా డైరెక్ట్గా మొహమాటం లేకుండా వైసీపీకే మద్దతుని ప్రకటించే ఛాన్స్ కూడా ఉందనేది మేము చెప్తున్న పాయింట్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విధించిన, నిర్వహిస్తున్న ఈ పార్టీ కార్యక్రమాలు కానీ రాజకీయ విలువలు కానీ పతాక స్థాయిలో ఉన్న ఈ తరుణంలో ఏ వ్యక్తులు కూడా ఆయనకు మద్దతు ఇచ్చే పరిస్థితి ఉండదు, తెలుగున్న ఏ వ్యక్తులు కూడా. ఆనాడు తాతను అవమానించి జెండాను లాగేసుకున్న చంద్రబాబు ఈనాడు ప్రజల్లో ఎంత దారుణమైన ప్రభావం, వ్యతిరేకత ఉందో స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలోకి జూనియర్ ఎన్టీఆర్ వెళ్లే ఛాన్స్ కానీ ఆలోచన కానీ చేస్తారని ఏ ఒక్కరు పెద్దలు అనుకోరు. మంచి వాక్చాతుర్యం, మంచి ఆలోచన విధానం కలిగిన ఉన్న ఈ జూనియర్ ఎన్టీఆర్ కనుక రేపొద్దున కొత్త పార్టీ పెట్టి ముందుకొస్తే ఊహించని పరిణామాలు కూడా లేకపోలేదు. ఏదేమైనా రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు అన్నది ఇది. ఇందుకే టీడీపీ చంద్రబాబు ఈ రెండు వేల ఇరవై నాలుగులో గనక మీరు గట్టెక్కకపోతే ఇక జీవితంలో గట్టెక్కరు అన్నది వాళ్ళందరికీ తెలిసిన సత్యం. బహుశా అందుకే ఎన్ని వాగ్దానాలన్నా చెప్తున్నారు, ఎంత పడితే అంత ప్రజల ముందు ఇవి ఇచ్చేస్తాం అవి ఇచ్చేస్తామని గట్టిగా చెబుతున్నారు. ఎందుకంటే ఇవి చివరి ఎన్నికలు కాబట్టి టీడీపీ ముగింపుకు. ఇందులో గెలవకపోతే ఇక రెండు వేల ఇరవై తొమ్మిదికి అసలు పార్టీ కాదు కదా, పూర్తిగా భూస్థాపితమై అవుతుంది తప్ప ఇంకోటి లేదు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా కాంగ్రెస్ను భూస్థాపితం చేసి తన పార్టీని నెగ్గి నెగ్గించుకుని పైకొచ్చారు. ఏకంగా నెగ్గించుకోవడమే కాదు, ఇక్కడ ప్రతిపక్షం మొత్తం భూస్థాపితం చేస్తూ మరో అడుగు కూడా రెండు వేల ఇరవై నాలుగులో వేయబోతున్నట్టు తెలుస్తుంది. వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.